మహాశివరాత్రిని పురస్కరించుకుని మంత్రి కొల్లు రవీంద్ర విజయవాడ కృష్ణానదిలో పుణ్యస్నానం ఆచరించి అనంతరం మాతృ పితృదేవతలకు పిండ ప్రదానం గావించారు. తదనంతరం ముత్యాలంపాడులోని శివాలయంలో పరమశివుని దర్శించుకుని ప్రత్యేక పూజ అర్చనలు నిర్వహించారు. శివాలయం కమిటీ ప్రతినిధులు మంత్రి కొల్లు రవీంద్రకు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. దర్శనం అనంతరం మంత్రికి ప్రసాదాన్ని అందజేశారు.
ఈరోజు మహాశివరాత్రి పురస్కరించుకుని దేశవ్యాప్తంగా అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క హిందూ సోదరులు ఈరోజు శివాలయాల్లో, అదేవిధంగా పుణ్యక్షేత్రాల్లో, నదీ పరివాహక ప్రాంతాల్లో మరి పితృదేవతలకి మరి తర్పణాలు, అదేవిధంగా పిండ ప్రదానం చేసుకుని శివాలయాల్లో దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాగే ఉపవాస దీక్షలు, అలాగే జాగారం కూడా చేసి లింగోద్భవ సమయం వరకు కూడా చాలా కఠోర దీక్షతో చేస్తూ ఉంటారు. మరి మరొకసారి అందరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ముత్యాలంపాడులో ఉన్నటువంటి రామలింగస్వామి దేవాలయంలో మరి స్వామివారి అభిషేక కార్యక్రమాన్ని చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా ఆ శివుని యొక్క ఆశీర్వచనములు అందరికీ ఉండాలి. ముఖ్యంగా మన రాష్ట్రానికి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అటు కూటమి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ మరి చేస్తున్నటువంటి కృషికి ఆ భగవంతుడు కూడా ఆశీర్వాదాలు అందించాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ ఈ మహాశివరాత్రి పర్వదినాన్న శుభాకాంక్షలు తెలియజేస్తాను.
పురోగతి.